హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు కొంచెం వాటర్ చేంజ్ అవ్వడం వల్ల వాయిస్ కొద్దిగా చేంజ్ అయిందండి, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి అబ్బా. ఇంకా మా సెకండ్ ప్లేస్ వచ్చేసి gokarna అండి. gokarna టెంపుల్కి అయితే వచ్చేసాము నైట్. ఇంకా అక్కడే రూమ్ తీసుకుని పడుకుని మార్నింగ్ 5కే gokarna బీచ్లో అయితే స్నానం చేసామండి. స్నానం చేసిన తర్వాత ఇక దర్శనానికి అయితే వెళ్ళాము. ముందుగా మనకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, అది వినాయకుడి టెంపుల్ అండి. వినాయకుడిని దర్శించుకున్న తర్వాత మనము లోపల దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఆలయం వచ్చేసి మనకు మార్నింగ్ 6కే స్టార్ట్ అవుతుందన్నమాట దర్శనాలు అయితే. మేము ఇంకా వినాయకుడి దర్శనం చేసుకుని తర్వాత టెంపుల్ లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, రష్ అయితే బాగానే ఉండిందండి. మాకు దర్శనానికి 2 అవర్స్ టైం అయితే పట్టింది. ఈ ఆలయంలో శివుడు మహాబలేశ్వరుడుగా పిలువబడుతున్నాడండి. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. gokarna అంటే గో అంటే ఆవు, కర్ణ అంటే చెవి. ఆవు చెవి ఆకారంలో ఉండే లింగం అన్నమాట. అందుకే దీన్ని gokarna అని అయితే పిలుస్తారంటండి. నాకు ఇలా క్యూ లైన్లో వెళ్తూ ఉన్న కొద్దీ అసలు ఎంత ఎక్సైట్మెంట్ అంటే ఫస్ట్ టైం చూస్తున్నానండి నేనైతే gokarna. అసలు ఇంకా చెప్పలేని మాటల్లో అంత ఎగ్జైట్మెంట్గా ఉండిందనమాట. ఆ శివయ్యని ఎప్పుడు చేతితో తాకి స్పర్శ దర్శనం చేసుకుంటానా అని. మీరు ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారా, ఇక్కడ ఒక ముసలావిడ ఏం చేస్తుందో నేను వీడియో చూస్తూ ఉండండి, తెలుస్తుంది మీకే. తనని చూస్తే కొంచెం హ్యాపీగా కొంచెం బాధగా అనిపించిందండి. ఎందుకంటే ఈ వయసులో కూడా తను కష్టపడుతుందన్నమాట. ఇందాక చెప్పాను కదా తను అక్కడ ఏం రెడీ చేస్తుందో. ఇలా మనకు ఒక ఆకులో అన్ని బిల్వపత్రము, పువ్వులు అలా అన్నీ పెట్టి అది ఒక 20 రూపీస్కి అయితే సేల్ చేస్తుందన్నమాట. మనం దాన్ని గుడి లోపలికైతే తీసుకెళ్ళి దేవుడికి అక్కడ సమర్పించాలి. ఇంకా మేము అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కోటి తీర్థం దగ్గరకైతే వచ్చామండి. ఇక్కడ మీరు చూస్తున్న దాన్ని కోటి తీర్థం అని అయితే పిలుస్తారు. ఇక్కడ కూడా మనమైతే స్నానాలు అయితే చేయొచ్చండి. మాకు ఇంకా మేము మార్నింగ్ బీచ్లో చేసాం కదా, ఇంక ఇక్కడైతే స్నానాలు అయితే చేయలేదు. ఇక్కడ ఏంటంటే మనకు పితృదోషాలు అలాగే పితృలకు పిండ ప్రదానాలు జరుగుతాయండి పూజలు. ఇక్కడ చాలామంది పితృలకు కార్యాలు ఎలా చేయాలో తెలియక కొన్ని వదిలేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఒక్కసారి ఇలా పితృలకు పూజలు కానీ అలాగే పిండ ప్రదానాలు కానీ చేస్తే ఎటువంటి దోషాలు అయితే ఉండవంటండి. ఇక్కడ ఒక్కసారి చేసినా సరే ఆ ఫలితం అయితే మనకు లభిస్తుందంట. మన పెద్దవాళ్ళకు కూడా ఆత్మశాంతి కలుగుతుందంటండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ చిన్న చిన్నవన్నీ అలా పూజలు చేస్తున్నవే. ఇక్కడ పూజ చేయటానికి అంటే ఒక్కొక్క పూజకి ఒక్కొక్క అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది.
3000, 4000, 5000, 10,000 ఇలా అమౌంట్ని బట్టి పూజలు అయితే చేపిస్తున్నారండి అక్కడ. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ పెద్దనాన్న పూజ అయితే చేయిస్తున్నారు. మా నానమ్మ తాతయ్య వాళ్లకు పిండ ప్రదానం అయితే చేస్తున్నారండి ఇక్కడ మా పెద్దనాన్న. ఇంకా పూజ అయిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని రూమ్ అయితే చెక్అవుట్ చేస్తున్నాము. మాకు ఈ రూము జస్ట్ 2400కి అయితే వచ్చిందండి. 2 రూమ్స్ కలిపి చాలా వర్త్ అనిపించింది. చూడండి రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా బాగున్నాయి అన్నమాట. మేము ముందు రోజు ఈవినింగ్ వచ్చాము ఇక్కడికి, అప్పుడే రూమ్ అయితే తీసుకున్నాము. కాకపోతే ఏంటంటే మనము ఈవినింగ్ తీసుకున్నా సరే మరి మళ్ళీ మరుసటి రోజు ఈవినింగ్ దాకా అయితే రూమ్ ఉండదండి. ఓన్లీ ఆఫ్టర్నూన్ 12 వరకు మాత్రమే ఉంటుంది రూము. ఇంకా మేమైతే మా దర్శనము అంతా అయిపోయింది కదా, అందుకే ఇంకా మేము ఇంకా రూమ్ అయితే చెక్అవుట్ చేస్తూ ఉన్నాము. చూడండి రూమ్ ఎంత నీట్గా ఉందో, వాష్రూమ్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే నాకు అలా ఎక్కడైనా రూమ్ తీసుకున్నామంటే వాష్రూమ్ అన్నది చాలా నీట్గా ఉండాలండి, అప్పుడే నాకు హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట రూమ్స్ అన్నీ. చూస్తున్నారు కదా వీడియోలో సీతా రెసిడెన్సీ. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే అక్కడికి వెళ్ళి రూమ్స్ తీసుకోండి, చాలా చాలా బాగున్నాయి. మనకు అమౌంట్ కూడా తక్కువగానే అనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మా లగేజీలన్నీ మేమైతే సర్దేసుకుంటున్నామండి బయలుదేరడానికి. ఇంకా ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, వెంటనే చేసేయండి మరి.